Hello, hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇదైతే చేతన్కి బర్త్డే ముందు క్లిప్పింగ్ అండి. అప్పుడు నేను ఈ షూస్ తీసుకున్నాను అనమాట ఇక్కడ. తర్వాత ఇంకొక డ్రెస్ కూడా తీసుకున్నాను. ఆల్రెడీ వరలక్ష్మి వ్రతం రోజు వేసిన short and T shirt set ఉంది కదా, సో అది ఇక్కడే తీసుకున్నాను అనమాట, వన్ ఫిఫ్టీ రూపీస్. ఇంకా అదే మీతో షేర్ చేసినట్టు ఉంటుంది కదా అన్నట్టుగా క్లిప్పింగ్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇక్కడ చేతనైతే వాటర్ బాటిల్స్ అవి చూస్తున్నాడు అనమాట, తీసుకుందామని, అవి అయితే రావట్లేదు. ఇక్కడ ఈ షూస్ అయితే బాగుంటాయండి, పిల్లలకి నడవడానికి చాలా వీలుగా ఉంటాయి అనమాట. ఇంకా చేతనకి కూడా ఇష్టము, దాంతోపాటు ఫొటోస్లో బాగున్నాయి కదా అని చెప్పేసి లాస్ట్ ఇయర్ ఒకసారి తీసుకున్నాం కదా అని ఇంక ఈ ఇయర్ కూడా తీసుకున్నాం అనమాట. ఫోటోషూట్ చేద్దామని, బట్ ఫోటోషూట్ ఇంకా చేయించనే లేదు, చూసుకున్నామే కానీ ఇంకా వాడు వేసుకుని తిరిగేస్తూ ఉన్నాడు అనమాట వాటిని అయితే. సో ఇంకా అందుకనే విశాల్ మార్ట్కి అయితే వచ్చాము. అండ్ ఇక్కడ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. మీన్వైల్ నేను మీతో ఒక టాపిక్ అయితే షేర్ చేసుకుంటానండి. పాస్ట్ ఫ్యూ మంత్స్గా మన సబ్స్క్రైబర్ ఒకరు నన్ను కంటిన్యూస్గా అడుగుతున్నారు, నేను డేలో ఎంత టైం యూట్యూబ్కి కేటాయిస్తాను, కంటెంట్ ఎలా ప్లాన్ చేసుకుంటాను, ఎక్కడైనా రాసుకుంటానా, ఎలాగా షెడ్యూల్ ప్లాన్ చేసుకుంటానని అడుగుతున్నారు. యాక్చువల్గా నేనైతే day by day vlogs post చేస్తాను and day by day editing చేస్తానండి. షూటింగ్ కూడా అలానే డే బై డే చేసుకుంటాను. సో దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటాను. అంటే నెక్స్ట్ వీక్ నేను ఏ ఏ రోజుల్లో వ్లాగ్ తీయాలి, ఏ ఏ రోజుల్లో ఎడిట్ చేయాలని రాసుకుంటాను అనమాట. సో మండే నేను వ్లాగ్ తీసాను అనుకోండి, ట్యూస్డే ఎడిట్ చేస్తాను. సో వెన్స్డే మళ్ళీ వ్లాగ్ తీయడం, థర్స్డే ఎడిట్ చేయడం, అంటే ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఇలా అని ఏముండదు. So according to the situation అనేది వెళ్తుంది అనమాట. సో ఇలా ఎడిటింగ్, షూటింగ్ ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి ప్లాన్ చేసుకుంటాను. ఒకరోజు రెండు పెట్టుకుంటే కొంచెం పని ఎక్కువ అవుతుంది, నాకు టైం కూడా సరిపోదు, అందుకనే. సో అండ్ ఇలా ప్లాన్ చేస్తాను. దాంతోపాటు కంటెంట్ ఎలా ప్లాన్ చేస్తానంటే, నేను నేను ఏం చేస్తానో రెగ్యులర్గా అవే మీతో షేర్ చేసుకుంటాను కాబట్టి రెగ్యులర్ బ్లాగింగే నా కంటెంట్. దానిలో ఇన్ఫర్మేషన్ మీతో షేర్ చేయాలనుకోవడం ఒక థింగ్ అనమాట. So part of the vlog అనొచ్చు. సో నేను ఆ ఇన్ఫర్మేషన్ ఏమేమి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తానంటే బ్రీఫ్గా చెప్తాను. చేతన్ ఫుడ్ గురించి, చేతన్ హెల్దీ హ్యాబిట్స్ గురించి, చేతన్కి అంటే హోమ్ స్కూలింగ్ చేయించడం గురించి, వాటి టైం మేనేజ్మెంట్, ఇట్లాంటివి షేర్ చేస్తాను. మా ఫుడ్ హ్యాబిట్స్, హెల్దీ లైఫ్ స్టైల్ని మేము ఎలా కన్వర్ట్ చేసుకుంటున్నాము నార్మల్ లైఫ్ నుంచి, అండ్ బడ్జెట్లో గ్రాసరీస్ అండ్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ ఎలా ప్లాన్ చేసుకుంటా. సో ఇలాగ ఈ టైప్ ఆఫ్ కంటెంట్ అయితే నేను చెప్తాను. ఒకరోజు చేతన్ గురించి చెప్పాను అనుకోండి, ఒకరోజు మా గురించి. అంటే ఇంకా బ్రీఫ్గా చెప్పాలంటే ఒకరోజు చేతన్ ఫుడ్ గురించి చెప్తే నెక్స్ట్ డే మా హెల్దీ హ్యాబిట్స్ గురించి అనుకోవచ్చు. తర్వాత ఇంకొక బ్లాగ్లో ఏంటంటే దానికి సంబంధించిన రెసిపీస్ ఏమైనా షేర్ చేస్తాను. సో ఇలా అయితే మీకు కూడా చూసిందే చూసినట్టు అనిపించదు, బ్లాగ్లో కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ కొత్తగా అనిపిస్తుంది.
సో ఇలా అయితే నేను ఎప్పటికప్పుడు ఆలోచించుకుని చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇదైతే ఏం రాసుకోను, ర్యాండమ్గానే నాకు అలవాటు అయిపోయింది అనమాట. అలాగే స్టార్టింగ్లో కూడా ఏం రాసుకునేదాన్ని కాదులేండి, ఇది నేను చేసే పనే కాబట్టి ఒక బ్లాగ్లో ఒకటి షేర్ చేస్తే ఇంకో బ్లాగ్లో ఇంకోటి అన్నట్టుగా వెళ్ళిపోతుంది. మీన్ వైల్ ఎవరైనా నన్ను కామెంట్ చేసి అడిగితే ఆ టాపిక్స్ షేర్ చేస్తూ ఉంటాను. సో దాంతోపాటు నేను పేపర్లో ఏమైనా చదివినా లేదంటే బయట ఎక్స్టర్నల్గా వీడియోస్ యూట్యూబ్లో కొన్ని ఇన్ఫర్మేషన్ చూస్తూ ఉంటాను, నాకు ఇంట్రెస్ట్ అవి. సో దాని గురించి కూడా అప్పుడప్పుడు షేర్ చేస్తూ ఉంటాను. ఇది కూడా పార్ట్ ఆఫ్ the కంటెంటే కదా. అండ్ దానికి తోడు ఇంకొక మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే నాకు యూట్యూబ్ చేయడం అంటే మీతో ఇలా కంటెంట్ షేర్ చేసుకోవడం అనేది చాలా ఇంట్రెస్ట్, ఇష్టం అనమాట. సో దానివల్ల ఏంటంటే నాకు త్రూ అవుట్ the day నాకు థాట్స్ ఏదో ఒకటి వస్తూనే ఉంటాయి. అంటే నేను ఏ పని చేసినా బ్యాక్గ్రౌండ్లో నాకు అది రన్ అవుతూనే ఉంటుంది అనమాట బ్రెయిన్లో. అంటే నేను ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఏం షేర్ చేయాలి, ఇంకా ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, ఇంకా బెటర్గా ఎలా ప్రొడ్యూస్ చేయాలి కంటెంట్, ఇంకా ఎలా మాట్లాడాలి, ఇంకా ఇలాంటివన్నీ నాకు throughout the day thoughts వస్తూనే ఉంటాయి. సో ఇంకా నేను ఏం చేస్తానంటే అలా వచ్చినప్పుడు ఏదైనా థాట్ మనం వెంటనే వచ్చిన తర్వాత రాసుకోకపోతే మర్చిపోతాం అనమాట. వీలుంటే బుక్లో రాస్తాను, లేకపోతే మా హస్బెండ్కి మెసేజ్ పెట్టేస్తా. సో అది కీవర్డ్ లాగా పెట్టుకుంటాను అనమాట. సో that నేను స్పాంటేనియస్గా నెక్స్ట్ కమింగ్ బ్లాగ్లో దాని గురించి మాట్లాడగలుగుతాను. సో ఇలా చేస్తాను. కంటెంట్ అయితే రెగ్యులర్గా మీతో మాట్లాడేవైతే నేను ఏం రాసుకోను, స్పాంటేనియస్గానే మాట్లాడతాను. ఏది రాసుకుంటానంటే లైక్ ఎగ్జాంపుల్గా చెప్పాలంటే మొన్న కృష్ణాష్టమి బ్లాగ్లో కృష్ణుడి నుంచి మనం ఏం నేర్చుకోవచ్చు, ఓన్లీ ప్రసాదాలు అలంకరణ మాత్రమే కాకుండా మన లైఫ్ స్టైల్ని కృష్ణుడు చెప్పిన విధంగా ఎలా కన్వర్ట్ చేసుకోవచ్చు నా థాట్స్లో షేర్ చేస్తానన్నాను కదా, అది నేను కూర్చుని ఆలోచించి రాసుకుంటాను. సో that ఏంటంటే ఇలాంటి విషయాలు ఇంపార్టెంట్వి కాబట్టి మనం ఏది తప్పుగా బై మిస్టేక్ రాకూడదు. దాంతోపాటు బ్రీఫ్గా ఎక్కువ ఎసెన్స్ వచ్చేలాగా షేర్ చేయాలి కాబట్టి కొంత టైం దాని మీద కేటాయించి రాసుకుంటే ఎక్స్ప్లెనేషన్ బాగుంటుంది. కట్టే కొట్టే తెచ్చే అన్నట్టుగా సారం కూడా మీకు చెప్పినట్టు ఉంటుంది అనమాట, దాని సారాంశం కూడా. సో అందుకే అలాంటివి అయితే రాసుకుంటాను. అండ్ దాంతోపాటు ఏదైనా ఫినాన్షియల్ ఇష్యూస్కి సంబంధించినవి అయితే కనుక కొన్ని అంటే కీవర్డ్స్ రాసుకుంటాను అనమాట. లైక్ నేను ఏమేమి షేర్ చేయాలనుకుంటున్నానో స్పాంటేనియస్గానే మాట్లాడగలుగుతాను, కానీ ఏంటంటే కొన్ని మర్చిపోతాం కదా మధ్యలో, ఇది చెప్పాలనుకున్నాను అయ్యే మర్చిపోయినాయి, మళ్ళీ నెక్స్ట్ వీడియో దాకా వెయిట్ చేయాలంటే నాకు అసలు అది ఎప్పుడు చేస్తానో కూడా టైం తెలియదు అనమాట. అందుకనే ముందే నేను కీవర్డ్స్ లాగా కీస్ లాగా రాసుకుంటాను. సో ఆ కీవర్డ్స్ని బట్టి మొత్తం అంతా నేను ఇంకా ఓన్గా చెప్పేస్తాను అనమాట. సో అది ఇలా అయితే నా కంటెంట్ ప్లానింగ్ అయితే ఉంటుంది. ఇది నాకు పార్ట్ ఆఫ్ the day అన్నట్టు వెళ్ళిపోతుంది అనమాట. లైక్ నాకు ఇష్టమైన పని కాబట్టి ఎప్పుడు నా బ్రెయిన్ అదే పనిలో ఉంటుంది, నాకు అది హ్యాపీనెస్ని ఇస్తుంది, బోర్డమ్ అనిపించదు. దానికి తోడు నేను రెగ్యులర్ వ్లాగింగే చేస్తున్నాను, నేనేం చేస్తాను, నేను ఎలా ఉంటానో అదే మీకు చూపిస్తున్నాను కాబట్టి స్పెషల్గా నాకు కంటెంట్ గురించి తలమునకలు అయ్యేంత స్ట్రెస్ అయితే ఏముండదు. నార్మల్గా నేను రోజు ఏం చేస్తాను, నాకు నేను నన్ను నేను ఎలా మార్చుకోవాలనుకుంటున్నాను, ఏ నేను ఎలా బెటర్ అవుతున్నాను, నేను ఏ మిస్టేక్స్ చేస్తున్నాను, నేను ఎలా ఫినాన్షియల్గా స్ట్రాంగ్ అవ్వాలనుకుంటున్నాను, ఇలా నాకు నచ్చిన థాట్సే మీతో షేర్ చేస్తున్నాను కాబట్టి అదే నా కంటెంట్. సో పెద్దగా ఆలోచించక్కర్లేదు. ఇంకేదన్నా షేర్ చేయాలనుకున్నా, ఏదైనా క్రియేటివ్గా చెప్పాలనుకున్నా నా బ్రెయిన్ ఆల్రెడీ ఎక్స్టర్నల్గా అంటే ఇంటర్నల్గా జరుగుతుంటుంది ఆ ప్రాసెస్, ఇష్టమైన పని కాబట్టి దాని గురించి ఆలోచనలు వెళ్తూ ఉంటాయి. సో అలాగా చెప్తూ ఉంటాను అనమాట.
సో అది ఇక్కడ వరకు ఇన్ఫర్మేషన్ అయితే. ఇంకా వ్లాగ్ విషయానికి వస్తే ఈరోజు మార్నింగు ఆలు ఇంకా బీన్స్ ఫ్రై చేశాను, రసం పెట్టాను, మా హస్బెండ్కి బాక్స్ కూడా పెట్టేశాను, టొమాటో చట్నీ చేసి ఇంకా దోశ అయితే వేసాను అనమాట, పెసరట్లు. ఇంకా చేతనకి అయితే మా హస్బెండ్ వెళ్ళాక బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసి పాలు కాచేసి కిచెన్ కొంచెం క్లీన్ చేసుకుని వచ్చి పేపర్ చదువుకుంటున్నాను. సో నాకు పేపర్ చదవడం అంటే చాలా ఇంట్రెస్ట్. సో that నాకు ఇంకా కంటెంట్ పేపర్ నుంచి చాలా వస్తుందని చెప్పచ్చు. అండ్ ఏవో ఒక బుక్స్ కూడా చదువుతూ ఉంటాను. అలాంటప్పుడు ఏదైనా పాయింట్ నాకు ఇంపార్టెంట్, దీని గురించి మాట్లాడదాం అనుకున్నప్పుడు మర్చిపోకుండా ఉండడానికి నా దగ్గర ఒక హ్యాండ్ బుక్ ఉంటుంది అనమాట ఎప్పుడు. సో దానిలో నోట్ చేసుకుంటాను కీవర్డ్స్ లాగా, సో that దాన్ని నేను ఎలాబరేట్ చేసి మాట్లాడడానికి సరిపోద్ది అనమాట. సో అలాగా నా బ్రెయిన్లోకి వచ్చిన థాట్స్ని కొంచెం క్రియేటివిటీ యాడ్ చేసి మీకు ప్రొడ్యూస్ చేస్తూ ఉంటాను. నెక్స్ట్ ఇక్కడ ఇంకా పేపర్ చదివేసిన తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. విష్ణు సహస్రనామం పెట్టుకుని వింటూ ఉన్నాను అనమాట. ఇంక ఇది పెట్టేస్తే ఇంక చేతనే లేపేయడానికి సైన్ అన్నట్టు వాడికి ఇది ఆన్ చేసిన తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్కి అలాగా మ్యాక్సిమం లేచేస్తాడు ఆ సౌండ్కి. అండ్ ఇలా నిద్రలేస్తే ఇంకా పాజిటివ్గా ఉంటుంది కదా, అందుకని కొంత నేను మ్యాక్సిమం డైలీ పొద్దున్నే ఇది పెట్టడానికి ట్రై చేస్తాను. ఇలా వాడికి కూడా ఇష్టం అనమాట.
అనేకమూర్తిరవ్యక్తశతమూర్తిశతాననః ఏకోనైకः स వః కః కిం యత్తత్పదమనుత్తమम्. లోకబంధుర్లోకనాథో మాధవో భక్తవత్సలః సువర్ణవర్ణో హేమాంగో వరాంగశ్చందనాంగదీ.
లాండ్రీ బాస్కెట్లు వేసి
సాత్వికः సత్యः సత్యధర్మపరాయణः అభిప్రాయప్రియాధోష.
వెరీ గుడ్ నాన్న, గుడ్ జాబ్, బయటకు నడిచి. సో చెప్పాను కదా చేతన్ కూడా నిద్ర లేచేసాడు. ఇంకా రాగానే ఇంకా కారు పట్టుకుని మంచం దిగ్గానే ముందు అక్కడికి టీవీ దగ్గరికి వెళ్తాడనమాట. ఒక ఫైవ్ మినిట్స్ అలా అక్కడ ఉంటాడు. ఇలాగ ఇంకా నేను పిలిచి హాట్ వాటర్ పెట్టేసి ఇంకా డ్రెస్ అంతా తీసేసి వాడినే లాండ్రీ బాస్కెట్లో వేయమని చెప్తాను. ఇంకా అది బాగా అలవాటు చేస్తున్నాను చిన్నప్పటి నుంచి, వాడికి కూడా అలవాటు అయిపోయింది. అంటే వాడి పనులు వాడు చేసుకోవాలి, అన్ని పనులు వాడిని అయితే నేను ఇంక్లూడ్ చేస్తాను. వర్క్స్ చేసుకోవడం అనేది బర్డెన్గా కాకుండా డైలీ లైఫ్ స్కిల్ కాబట్టి అది అందరూ అలవాటు చేసుకోవాలని నాకు అనిపిస్తుంది అనమాట. సో ఇంకా ఆడవాళ్ళే చేయాలి మగవాళ్ళే చేయాలని ఫీలింగ్ లేకుండా ఎవరి పని వాళ్ళు చేసుకుంటే ఇంట్లో వాళ్ళకి కూడా కొంచెం బర్డెన్ తగ్గుద్ది కదా. ఇంకా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో వాడికి కూడా నేను ప్రతి పని చెప్తానమాట, చిన్నది పెద్దది అనుకుంటా. సో తర్వాత వాడి బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. ఇంకా కాసేపు స్క్రిబ్లింగ్ యాక్టివిటీ అయితే చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా తర్వాత ఇప్పుడు ఇంకా బ్లాగ్ కంటిన్యూ అవుతుంది. దీంట్లో ఇంకా ఇన్ఫర్మేషన్ అని చెప్పాను కదండి, అది ఇంకా అవ్వలేదు. ఎడిటింగ్ ఎలా ప్లాన్ చేసుకుంటాను అంటే డేలో యూట్యూబ్కి ఎంత టైం కేటాయిస్తానని అడుగుతున్నారు కదా. ఈ కంటెంట్ విషయానికి వస్తే నాకు అది పెద్ద పని అనిపించదు, చెప్తున్నాను కదా నాకు పార్ట్ ఆఫ్ the డేలో వెళ్ళిపోద్ది కాబట్టి దానికి నేను స్పెషల్గా టైం అయితే ఏం కేటాయించను. కానీ ఎడిటింగ్కి ఖచ్చితంగా టైం కేటాయించాలి. మనం ఈ ఆలోచనలన్నింటినీ వ్లాగ్ రూపంలో తీసి దానిలో కన్వర్ట్ చేసిన తర్వాత దాన్ని ఒక half an hour one hour one and half hour vlog అయితే షూట్ చేస్తాము. దాన్ని ట్రిమ్ చేయాలి కదా, ట్రిమ్ చేసి మీ దగ్గరికి ఒక టెన్ మినిట్స్ రూపంలోకి తీసుకురావాలి. సో అలా తీసుకురావడానికి ఎడిటింగ్ అనేది మస్ట్ ఇంపార్టెంట్ థింగ్ కాబట్టి దాన్ని ఏంటంటే నేను ఎలా ప్లాన్ చేసుకుంటానంటే ఒక మూడు దశల్లా చేస్తాను. ఫస్ట్ ఏమో వ్లాగ్ని నార్మల్గా ఎడిటింగ్కి ఇంపోర్ట్ చేసుకోవడము మీడియా అంతా.
మార్నింగ్ ఇంపోర్ట్ చేస్తాను అనమాట. బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోయిన తర్వాత ఖాళీగా ఉంటా కదా అప్పుడు. తర్వాత నార్మల్గా ఎడిటింగ్ చేసుకోవడం, దాంతోపాటు మ్యూజిక్ యాడ్ చేయడం అదంతా ఒకసారి చేస్తాను. అండ్ ఆఫ్టర్నూన్ చేతన్ కింద ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడేమో ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తాను అనమాట. ఇలా ప్లాన్ చేసుకుంటాను. ఇలాగా ఒక పెద్ద పనిని మనం డివైడ్ చేసుకుని చేస్తే రోజులో మనకి టైం తెలీదు, స్ట్రెస్ఫుల్గా అనిపించదు. దట్టు పని కూడా అయిపోయినట్టు ఉంటుంది అనమాట స్పీడ్గా. మనం దాని గురించి ఎక్కువ స్ట్రెస్ తీసుకోక్కర్లేదు. నేనైతే ఇలాగ మూడు విధాలుగా విభజించుకుని చేస్తాను. అండ్ లేట్ నైట్ మేలుకుని ఉండి అయితే అస్సలు చేయను, మన హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి నేను మ్యాక్సిమం డే టైమే చేస్తాను.
హలో అండి, సో ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ థర్టీ అయిందనమాట. నా పనులన్నీ అయ్యి నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఈ టైం అయింది. ఇంకా నేను రైస్ పెట్టాలి, ఎగ్స్ కూడా బాయిల్ చేయాలి. మార్నింగ్ ఆలు బీన్స్ ఫ్రై చేసి రసం పెట్టా కదా, సో ఇంకా ఎగ్ కూడా బాయిల్ చేసి చేతనికి ఎగ్తో పాటు పెడదాంలే, ఇంకా కర్రీ కూడా వేసి అన్నట్టుగా ఎగ్ బాయిల్ చేద్దాం అనుకుంటున్నా. నేను కూడా ఎగ్ బాయిల్ చేసుకోవాలి, మా హస్బెండ్ అయితే వద్దన్నారు ఇంకా, అందుకే ఆయనకి ఎగ్ అయితే ఏం బాయిల్ చేయలేదు. సో ఇంకా రైస్ కూడా పెడతాను కదా, రైస్తో పాటు ఎగ్స్ కూడా వేసేసి బాయిల్ చేసేస్తాను అనమాట. తర్వాత ఇంకా చేతని చదివించి ట్వెల్వ్ ఓ క్లాక్కి అలాగే వాడు పడుకుంటాడు. ఇంకా వాడిని పడుకోబెట్టి కాసేపు నేను కూడా రిలాక్స్ అవ్వాలి. ఇంకా ఆ తర్వాత లేచి వీడియో ఎడిటింగ్ చేయాలి. ఇంకా చాలా పనులు ఉన్నాయిలేండి, ఇక్కడికైతే ఈ పనులు అయితే కంప్లీట్ అయిపోయాయి. So morning lunch box preparation నుంచి చూస్తున్నారు కదా. ఇంక ఈరోజు అయితే పెసరట్లు వేసి టొమాటో చేశాను అనమాట చట్నీ. ఆ టొమాటో చట్నీ చాలా బాగుంటుంది. అండ్ ఈ మధ్య టొమాటోలు కూడా మంచి తక్కువ ప్రైస్కి వస్తున్నాయి, కేజీ అరౌండ్ థర్టీ రూపీస్ అలా ఉన్నాయి కదా. సో అందుకే బాగానే తెచ్చుకుంటున్నాము, ఇంకా అందుకే చేద్దాం అన్నట్టుగా వాళ్ళు చేశాను అనమాట. ఈ రెండింటి కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా అనిపించింది ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే నాకు. చాలామంది ఇలాంటి మిల్లెట్స్ కానీ లేకపోతే ఇలాంటి హోల్ గ్రెయిన్స్ వేసుకుని దోశలు లాంటివి వేస్తే ఇష్టపడరు కదా. సో అలాంటప్పుడు ఇలాంటి టొమాటో చట్నీ కానీ, కొత్తిమీర టొమాటో చట్నీ కానీ, కొబ్బరి పచ్చడి కానీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, మనకి హెల్దీ కూడా అనమాట. సో అలా ఒకసారి ట్రై చేయండి.
అందుకే మ్యాక్సిమం డే టైమే కంప్లీట్ చేసుకుంటా. ఒక్కొక్కసారి పని అవ్వక అవ్వలేదనుకోండి, ఇంకా మా హస్బెండ్ వచ్చిన తర్వాత చేతని చూసుకుంటే చేస్తా. ఒక్కొక్కసారి నాకు అలా కూడా కుదరకపోతే చేతని పక్కన ఉన్నప్పుడే వాయిస్ ఓవర్ ఇచ్చేస్తాను అనమాట. సో అలాంటప్పుడే అప్పుడప్పుడు మీకు డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు కొంచెం ఇగ్నోర్ చేయండి అంటాను కదా, అదే. సో ఇలా అయితే ప్లాన్ చేసుకుంటాను నేను. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నానండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. Thank you for watching.